హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి విజయ మీ ఇంటికి వచ్చేసింది. అయ్యో విజయ అంటున్నాను, ఛానల్ పేరు చెప్పలేదు కదా, అదేనండి Vijaya Multicuisine మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజైతే నైట్ అన్నం వండేసాను, ఆ అన్నం మిగిలిపోయింది. ఆ అన్నంతో నేను ఏం చేస్తాను ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. వంటగదిలోకి వెళ్తే ఏదో ఒక పని ఉంటుంది కదా. ఇంక ఈ వీడియోలో ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, అందుకే వీడియో చివరి వరకు చూడండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే రాద్దురు కానీ ఇంకా వంటింట్లోకి అడుగు పెట్టేద్దాం, ఇంకెందుకు లేటు, వచ్చేసాను కదా. ఇప్పుడైతే ఫస్ట్ పొయ్యి క్లీనింగ్ చేయాలండి. పొయ్యి క్లీనింగ్తో మొదలు పెట్టేస్తాను. ఇప్పుడు పైన గ్రిల్ తీసేసి పక్కన పెట్టేసి శుభ్రంగా సబ్బేసి రుద్దేసి కడిగేసుకుంటానండి. 2-3 సార్లు ఫస్ట్ తడి క్లాత్తో తుడవటం, మళ్ళీ పొడి క్లాత్తో తుడవటం, ఈ విధంగా 3 సార్లు తుడిచేసి నీట్గా పొయ్యి అయితే శుభ్రం చేసేసుకుంటా. పొయ్యి పక్కన ఉన్నాయి కదా నూనె పేపర్స్, అవి కూడా తీసేస్తానండి. అవి వారానికి ఒక్కరోజు చేస్తా కదా, ఈరోజు ఆ పని కూడా చేస్తాను. చూసేస్తున్నారు కదా, ఇక్కడ ఈ చెక్క తీసి శుభ్రంగా తడి క్లాత్ పెట్టేసి తుడిచేసి తర్వాత ఈ క్లాత్ మీద ఇంకో ఆ చెక్క మీద ఇంకో పేపర్ వేసి పెడతా. ఎందుకంటే ఆయిల్ మనకి డ్రాప్ అలాంటి కారుతూ ఉంటాయి కాబట్టి ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను. వీక్లీ ఒక రోజు అయితే నాకు ఈ పని అయితే ఉంటుంది. పొయ్యి అయితే దాదాపు రోజు కానీ రోజు మార్చి రోజు అయినా కడగటం అయితే ఉంటుంది. ఇంకా వీడియోలో కంటిన్యూ చేసే ముందు మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇప్పుడు సాల్ట్ ఇక్కడ పెట్టేశాను కదా, కళ్ళుప్పు కూడా అక్కడే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకా అన్నం ఉంది, ఏమేమి ఉన్నాయో చూద్దామండి. నైట్ చేసిన చపాతీ ఉంటుంటే ఇక్కడైతే కనుక నైట్ నేను క్యాలీఫ్లవర్ పకోడీ చేశానండి. ఆల్రెడీ ఈ వీడియో కూడా చూసుంటారు. ఆ పకోడీ ఇలా ఉండిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి నైట్ చేసిన చపాతీ కూడా ఉన్నాయండి. ఇంకా పెరుగు రెడీగా పెట్టుకున్నాను, 3 చపాతీ ఉన్నాయి. ఇంకా నైట్ అయితే కనుక ఇవన్నీ చేసేటప్పటికి అన్నం తినమంటే మా వాళ్ళకి అన్నం ఎక్కలేదండి. అసలు అన్నం గిన్నె మూతే తీయలేదండి. చూస్తారు కదా మీరు, అస్సలు ఒక్క అర స్పూన్ అన్నం కూడా తీయలేదు. అన్నం వండమన్నారు, వండితే కదిలించలేదు. ఆ అన్నంతో నేను ఈరోజు సేల్ చేయాలి, పడేస్తే ఏమొస్తుంది అనే ఆలోచనతో ఇవాళ అన్నం పెడితే మా వాళ్ళు తినరు కాబట్టి ఆ అన్నంతో అయితే కనుక నేను 2 రకాల రెసిపీస్ అయితే చేస్తున్నాను. అందుకని మీరు వీడియో ఫుల్ చూస్తే ఒక క్వశ్చన్ అడుగుతానండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేసేయండి. చూశారు కదా అన్నం ఉంది, ఈ అన్నాన్ని 2 రకాలుగా చేస్తాను. అది ఏం చేస్తాను ఏంటి చూసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ ఇదంతా క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకుంటానండి. ఇలా తుడుచుకుంటే ఏంటంటే మనకి శుభ్రంగా ఉంటుంది. ఇక్కడైతే వంకాయ పచ్చడి నూరాను, ఆ వంకాయ పచ్చడి అయితే ఉంది. ఇంక ఈ పూట మనం చేసే రెసిపీలకు ఆ వంకాయ పచ్చడి కూడా బాగుంటుంది. ఎలా 3 చపాతీ ఉన్నాయి, ఆ చపాతీకి కూడా వంకాయ పచ్చడి సరిపోతుంది. ఇప్పుడైతే ఇవి ఇక్కడ సీసాలు ఇవన్నీ కడిగేసి పెట్టేసుకుంటే ఈ ఫ్రూట్ ఏంటి, మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్ గురించి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే కనుక ఫిక్ ఇది ఇండియా అంటారండి ఈ ఫ్రూట్నైతే కనుక.
అదైతే పైన ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, ఆ పై తీసేసి లోపల సన్న గింజల్లాగా ఉంటుంది, అది తినేయటం అండి. నేను చెప్పాను కదా, ఇక్కడైతే ఫిక్ ఇది ఇండియా అని చెప్పి అంటారు. మీరైతే ఏ పేరుతో పిలుస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాస్తే నేను కూడా తెలుసుకుంటా. ఇప్పుడైతే ఈ అన్నాన్ని రెండు భాగాలుగా చేస్తానండి. ఒక భాగం అయితే కనుక లెమన్ rice చేస్తాను, ఇంకొకటి అయితే కనుక దద్దోజనం చేస్తాను. ఎందుకంటే లెమన్ rice ఇప్పుడు తినేయటానికి, దద్దోజనం అయితే ఈవినింగ్కి కూడా సరిపోతుంది. ఇంకా మేముంది ముగ్గురమే కాబట్టి మా ముగ్గురికైతే సరిపోతుంది. శుభ్రంగా మనం చేత్తో కలపాలి కాబట్టి నేను చేయి కడిగేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా చేయి కడిగేసి అలా ఉంచుకుంటే ఏంటంటే గబాలన కలిపేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం అయితే సపరేట్ చేస్తున్నానండి. దద్దోజనానికి ఒక దాంట్లో తీసుకుంటాను, ఇక్కడ pulihora కైతే ఒక దాంట్లో తీసుకుంటున్నాను. ఈ రెండైతే ఇక్కడ చేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అన్నం అటు ఇటు షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్టే. అదే మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. ఎవరైనా కాల్ చేయాలి అంటే కనుక అక్కడ మీరు ఒక్కసారి మెసేజ్ రాస్తే ఓకే అంటే కాల్ చేయండి, లేదంటే వాళ్ళు నేను బ్లాక్ చేస్తున్నా ఏమనుకోకండి. ఇక్కడైతే కమ్మటి పెరుగేస్తున్నానండి. అదే కొంచెం పులుపు పెరుగుంటే కనుక మీరు పంచదార కూడా యూజ్ చేయండి. ఇక్కడైతే నేను పెరుగు వేసేసుకుంటున్నాను. పెరుగు తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుని శుభ్రంగా కలిపేసుకుంటాను. ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. మీరు అదే కనుక కొంచెం పులుపు ఉంది పెరుగు అనే అనుమానం ఉంటే లైట్గా షుగర్ వేసుకోండి. షుగర్ టేస్ట్ అయితే అస్సలు తెలియదండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇంకొంచెం నీళ్ళు పోసి కలిపేసుకుంటా, ఎందుకంటే పెరుగన్నం అనేది కొంచెం లిక్విడ్గా ఉండాలి. ఇప్పుడు ఉప్పు కూడా మీరు కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనం ఆనకి ఉల్లిపాయలు కట్ చేసి అవి వేపుతాం కదా, అప్పుడైతే మిగిలిన ఉప్పు వేస్తాను కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకుంటే బెటరు. ఇప్పుడు నీళ్లు పోసేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా మీరు మెత్తగా కలిపేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికైతే కనుక అల్లం తురుము, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటానండి. దీనికైతే సింపుల్గా పోపు కూడా ఎక్కువ ఎక్కువ అయితే వెయ్యను. ఈ టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పుడైనా సరే నైట్ ఉన్నప్పుడు పొద్దున్నే అన్నం పెట్టాలంటే పిల్లలు మన వాళ్ళు మనమే తినము, పిల్లల దాకా ఎందుకండి. కాబట్టి మనమైతే ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిరకాయలండి చెట్టు కోసుకొని వచ్చాను. ఆల్రెడీ చెట్టు కూడా మన వీడియోలో షార్ట్స్లో చూసే ఉంటారు, ఒక పెద్ద వీడియోలో కూడా యాడ్ చేశాను. ఆ చెట్టుకున్న పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకొని వచ్చేసాను. ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ముక్కలు అయితే ఏం అవసరం లేదండి. పొడవుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు ఆ కారం అనేది దిగిద్ది. ఇంకా ఒకవేళ కారం ఎక్కువ ఉందంటే ఆ మిరపకాయ తీసి పక్కన పెట్టేసుకుని తినచ్చు. పెరుగన్నంలో నంచుకుని తింటే బాగుంటుంది. ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ దద్దోజనానికి సింపుల్ పోపు అయితే వేస్తున్నాను. ఈరోజు ఎందుకో ఎక్కువగా వంట చేయాలి అని లేనప్పుడు ఈ విధంగా ఒకవేళ అన్నం ఉంది అన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంకా త్వరలో మన ఇండియన్ అమ్మ విజయరాణి అని మరొక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో మినీ కిచెన్లో కొన్ని రెసిపీస్ అయితే అడిగారు. ఆ రెసిపీస్ కూడా చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. దాంట్లో కూడా వీక్లీ నెలలో 2 మినీ కిచెన్ వీడియోస్ వస్తాయి కాబట్టి అవి కూడా చూసేసేయండి. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, దీన్నే కాదు కదా. ఇప్పుడైతే కనుక ఆయిల్ అనేది గిన్నెలో కాస్త ఎక్కువగా ఉంది, కొంచెం ఆయిల్ అయితే తీసాను. ఫస్ట్ pulihora కి పోపు వేసుకుంటున్నానండి. pulihora కి పోపు నేను ఎలా వేస్తాను ఏంటి అని చూద్దాము. ఈ pulihora కి కూడా అన్నం అనేది కలిపేసి పెట్టుకున్నాను. 2 గిన్నెలో సపరేట్గా పెట్టుకున్నాను కదా. ఒక గిన్నెలో అయితే దద్దోజనానికి పెట్టుకున్నాను, ఇంకో గిన్నెలో అయితే pulihora కి పెట్టుకున్నాను. ఇప్పుడు శనగ్గుండ్లు వేసానండి. నూనె కాగింది. నూనె బాగా కాగనివ్వకండి, కొంచెం వేడైతే చాలు. ఎందుకంటే బాగా మనకు కాగింది అంటే కనుక పై పైన నల్లగా అయిపోతుంది, లోపల వేగదండి. కాబట్టి కొంచెం నూనె వేడైన తర్వాత ఇవి వేసేసుకోవాలి. శనగ్గుండ్లు వేసిన తర్వాత మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు కలిపి పెట్టుకున్నాను. ఇది వేస్తున్నాను. నేనైతే కనుక pulihora కి జీలకర్ర వాడనండి. ఎంతమంది జీలకర్ర వాడతారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే pulihora వరకు అయితే జీలకర్ర వాడను. కాబట్టి మీరు ఎవరైనా వాడేవాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా అయితే కనుక క్వశ్చన్ అనేది ఇంకా అడగలేదు. ఇప్పుడైతే ఇది క్వశ్చన్ కాదు, మామూలుగా డౌట్గా అడుగుతున్నా, మీరు వేస్తారా వెయ్యరా అనేది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అనేది కాస్త వేస్తున్న pulihora కదా, మనం చూసి ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవచ్చు. ఇంకా జీడిపప్పు కూడా వేసుకుంటానండి. కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు అయితే వేస్తాను. ఇవైతే కనుక ఈ విధంగా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా వేయించుకుంటే ఏంటంటే లోపల దాకా వేగిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు అంటే పైన మాడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక్కడ చెప్పాను కదా, జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం నిమ్మకాయ కూడా రసం పోపులోనే పిండేస్తానండి. ఎందుకంటే పోపులో పిండటం వల్ల ఆ పచ్చిమిరపకాయ పులుపు పట్టేసి బాగుంటుంది. చాలామంది పోపులో నిమ్మకాయ పిండితే అది చేదు వస్తుంది అని చెప్పి అంటున్నారు. అదేమీ లేదండి, అది అపోహే. మీరు ఎప్పుడైనా సరే అన్నం ఇలా ఉన్నప్పుడు pulihora దేవుడికి కూడా ప్రసాదం రూపంలో ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ మార్నింగ్ అన్నం ఎక్కువ ఉండేది అనుకోండి, ఈవినింగ్ తినమంటే తినరు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకుంటే హ్యాపీగా తింటారు. ఇప్పుడైతే పసుపు వేసాను. పచ్చి వాసన పోయిద్ది కాబట్టి ఈ పసుపు కూడా పోపులోనే వేస్తాను. దీంట్లోనే ఉప్పు, నిమ్మకాయ అన్నీ కలిపి పిండేస్తానండి. ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే అడుగుతానన్నాను కదా, ఏంటి అంటే కనుక ఇప్పుడు నేను పోపే వేయించుతున్నాను, దీంట్లో ఏమేం వేసాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడు నిమ్మకాయ అయితే pulihora కి సరిపడా నిమ్మకాయ అయితే సుమారు పిండేసుకుంటే, ఒకవేళ తగ్గితే కనుక అన్నంలో కూడా కలుపుకోవచ్చు.
ఈ విధంగా నిమ్మకాయ పిండిన తర్వాత వేడికి అదేంటంటే మనకి పొంగులాగా వస్తుంది కదా, అది పోయిందాక ఒక 1 మినిట్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ పచ్చిమిరకాయ కూడా పులుపు అనేది పట్టేసి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఇది చక్కగా అన్నంలో కలిపేసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రసాదాల రూపంలో పెట్టాలంటే ఈ విధంగా కలిపేసి ప్రసాదంలాగా పెట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే ఇది అన్నంలో వేసుకుంటున్నాను. అన్నంలో వేసుకున్న తర్వాత ఈ గిన్నె కడిగేస్తాను. కడిగేసి దద్దోజనానికి పోపు అనేది పెట్టేస్తాను. ఆ దద్దోజనానికి పోపు కూడా ఆల్రెడీ మనం కట్ చేసి రెడీగా ఉంది కదా. నేను ఇక్కడ ఏమేమి వేసాను పోపులో అనేది కామెంట్ సెక్షన్లో రాస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకో క్వశ్చన్ ఏంటంటే మీరు pulihora కి జీలకర్ర వాడతారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మళ్ళీ గిన్నె కడిగేసుకున్నాను. గిన్నె కడిగేసి మళ్ళీ నూనె తీసుకుంటున్నాను. ఈ నూనె అయితే కనుక దద్దోజనం పోపు వేయటానికి తీసుకుంటున్నానండి. దద్దోజనం కూడా సింపుల్గా పోపు చేసేసి పెట్టేసేయచ్చు. ఇంకెక్కడికైనా సరే జర్నీకి అట్లా వెళ్ళాలి అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు అయితే rice కుక్కర్ పెట్టేసి ఫటాఫట్ ఈ రెండు చేసుకొని క్యారేజీ పట్టుకెళ్ళిపోవచ్చు. చలికాలం కానీ ఎండాకాలం కానీ చాలా మంచి ఫుడ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. ఇంకా చూశారు కదా, ఇప్పుడైతే నూనె ఎక్కువ వేడి అవ్వనేనండి. నేనైతే పోపుకి చాలామంది ఏంటంటే పొగలు వచ్చిన దాకా మరిగించేసి వేస్తారండి. ఆ విధంగా వేసే పని అయితే లేదు. ఇక్కడ నేనైతే జీలకర్ర వేస్తున్నాను, ఆవాలు వేస్తున్నాను. నేనైతే కనుక దద్దోజనం పోపుకైతే కనుక జీలకర్ర ఆవాలే వాడతాను. మినప్పప్పు పచ్చెనపప్పు ఇవేమీ వేయనండి. దీనికి ఒక రకంగా చేస్తా, దానికి ఒక రకంగా చేస్తా పోపు. అందుకే సపరేట్ పోపు అయితే చేస్తున్నా. ఇంకా త్వరలో మన ఛానల్లో వాము అన్నం ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కనుక అల్లం ముక్కలు వేసానండి. అల్లం సన్నగా కట్ చేసి వేసుకోండి, దద్దోజనానికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసి ఇవన్నీ కొంచెం ఉప్పు వేసి వేయించుకుంటే కనుక త్వరగా వేగిపోతుంది. చెప్పాను కదా ఇందాక మీరు అన్నం పెరుగన్నంలో కలిపేటప్పుడు కొంచెం ఉప్పు తక్కువ కలుపుకోమంది, దీనికోసమేనండి. ఇక్కడైతే ఉప్పు కలిపేసాము. ఈ ఉల్లిపాయ మొత్తం వేగిన తర్వాత చక్కగా పైనుంచి దాంట్లో వేసేసుకోవడం. మీరు కావాలంటే శనగుండ్లు, జీడిపప్పు ఏవైనా వేసుకోవచ్చండి. నేను సింపుల్ పోప కాదా, అందుకని ఇప్పుడైతే ఇంగువ వేసాను. ఈ ఇంగువ కూడా ఇవన్నీ కలిపి కొంచెం వేయించుకుంటా. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతాను. ఇప్పుడు దీంట్లో నేను వేపే దాంట్లో ఏమేం వేసాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత చక్కగా పెరుగన్నంలో కలిపేసుకుంటున్నా. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. బాగా నల్లగా వేయించకండి. తినేటప్పుడు క్రంచీగా తగులుతూ ఉల్లిపాయలు ఉంటే కనుక సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు రెండు రెసిపీస్ రెడీగా ఉన్నాయి. మీకు ఈ రెండు రెసిపీస్లో ఏది ఇష్టమో ఏంటి అనేది చెప్తే కనుక నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకైతే రెండింటిలో pulihora అంటే ఇష్టం అండి, లెమన్ rice నాకు అది ఇష్టం. మీకు ఏది ఇష్టమో ఏంటి అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి, ఈ ఈ వీడియోలో కాకుండా మరొక వీడియో ఉంటుంది కదా, అవి కూడా చూసేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. వీటిలో ఏదన్నా ట్రై చేస్తే నా ఇన్స్టాలో ఫోటో పంపిస్తే నేను షార్ట్ వీడియో లాగా పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు అంటే కమ్యూనిటీ పోస్ట్ కూడా చేస్తానండి. ఇక్కడైతే వంకాయ పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కదా, 3 రెసిపీస్ కనిపిస్తున్నాయి. మీరు వీటిలో ఏ ట్రై చేసినా నాకు ఇన్స్టాలో పంపించండి. Bye bye, thank you. మరొక వీడియోతో వస్తాను.